హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మట్టి పాత్రల వినియోగము ఎక్కువైందండి. అందరికీ జబ్బులు వచ్చేస్తున్నాయి. అల్యూమినియం వాడకూడదు, ప్లాస్టిక్ వాడకూడదు అని చెప్తున్నారు కదా. అందుకనేసి బాటిల్స్ కూడా చూడండి, వాటర్ వేసుకోవడానికి మట్టి పాత్రలతోనే మట్టితోటే తయారు చేశారు వాటర్ బాటిల్స్. మనము వీటిలోనూ క్లీనింగ్ కూడా ఈజీ అండి. ఇది మామూలుగాను కొద్దిగా సాల్ట్ వేసేసి వాటర్లోను నీళ్ళతోటి అలా జాడించినట్లు అనేస్తే లోపల ఏమున్నా కూడా పోతుంది అనమాట. ఈ కుండలు కూడానండి, కాదరవల్లి గారు చెప్పినట్లు కుండల్లో కూడాను మనము చేసుకునేవన్నీను చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే కాదరవల్లి గారు ఈ కుండల్లోనే మిల్లెట్స్ రాత్రిపూట నానబెట్టి తర్వాత ఉదయం పూట జావ కాంచుకోమని చెప్తున్నారు కదా. రాత్రి కాచిన తర్వాత ఉదయం అది పులవాలండి. రాత్రి వండుకున్నవి పగలు తాగాలి, పగలువి రాత్రి అనమాట. అందుకనే కుండలు కూడా ఏ రకం సైజు కావాలంటే ఆ రకం సైజు కూడా తయారు చేస్తున్నారు వీళ్ళు కూడాను. కుండల్లోనూ చాలా శ్రేష్టమైనవండి. అసలు బెస్ట్ అంటేను కుండల తర్వాత ఏదైనా కూడాను. మొదటేమో పూర్వం అందరూ కుండలే వాడేవారండి. పెరుగు కావాలన్నా కుండే, అన్నం కావాలన్నా కుండే, తర్వాత నాన్ వెజ్ వండాలన్నా కుండే, అలాగే ఒక్కొక్క ఐటెంకు ఒక్కొక్క కుండ పక్కన పెట్టేవారు అనమాట. ఇప్పుడు సంగటి చేసుకోవాలనుకోండి, వాటికి పక్కన పెట్టేస్తారనమాట కుండ. అలాగా మజ్జిగ చేయటానికి ఒకటి అనమాట. ఎందుకంటే ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. వాటర్ కూడాను మనకు ఫిల్టర్ వాటర్ కానివ్వండి, ఏ వాటర్ అయినా కూడాను కుండలోనూ పోసుకొని తాగామంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవి తయారు చేసిన చోటుకి వెళ్ళామండి మేము. ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద పెట్టుకోవడానికి ఈ కుండలు సరిపోతాయండి. కరెంటు పొయ్యి మీద మనకు ఇండక్స్ పొయ్యి మీద పెట్టుకోవడానికి కింద అడుగు ఫ్లాట్గా ఉండాలండి. ఈ కుండలు పెడితేనో కదిలిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనే తయారు చేసిన వాళ్ళని అడిగితేనో చేసిస్తారంటే చేస్తామన్నారు. కింద రౌండ్గా రాకుండాను ఫ్లాట్గా వస్తుందన్నమాట. వీళ్ళు ఇదిగోటి ఈ అమ్మాయి కూడా చేస్తుంది చూడండి. ఇవి కరెంటు తోటండి తయారవుతున్నాయి. కరెంటు మనకు జా మనం మిక్సీలో గ్రైండర్ లాగా వేస్తున్నాము, అలాగే వాళ్ళు కూడా స్విచ్ చేస్తే ఆన్ అవుతాయి అన్నమాట. ఈ కుండలు తెచ్చుకున్న తర్వాత మనము వాటి నిండా నీళ్ళు పోసి ఒక బకెట్లో కానీ ఇలా గిన్నెలతో గిన్నెల్లో కానీ నిండా నీళ్ళు పోసి ఉంచాలండి. ఇలా నీళ్ళు పోసి ఉంచడం వలన అవి సరిగ్గా కాలకపోయామనుకోండి విడిపోతాయి అన్నమాట నానిన తర్వాత. బాగా కాలుస్తారనుకోండి, కానీ మనకు ఇంటికి వచ్చిన తర్వాత వాడే ముందు ఇలాగ వాటర్లో పెట్టుకుంటేను అవి కాలింది లేనిది బాగా ఉన్నాయా లేదా అని తెలియడానికి ఇలాగ వాటర్ పోసి పెడతామన్నమాట. ఇదేనండి వాళ్ళు ప్రత్యేకంగా మేము తయారు చేయించుకున్నది. కింద ఫ్లాట్గా ఉంది చూడండి. ఇది గ్యా మామూలుగా మనం కరెంట్ పొయ్యి మీదకి ఇలాగ ఫ్లాట్గా ఉంటే బాగుంటుందండి, అందుకనే అడిగితే చేయించారనమాట. దీనికి ఎయిటీ రూపీస్ తీసుకున్నాడండి అతను. వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదా, వాటికైతే వన్ ట్వంటీ తీసుకున్నాడు. ఈ కుండ ఎయిటీ రూపీస్ తీసుకున్నాడండి బ్లాక్ది. పాలు పిల్లలకు కుండల్లోనూ మనము ఇది జావ అండి, పిల్లలకు తయారు చేసిందనమాట. రోజు రా రాత్రిపూట నానబెడతారు, ప్రొద్దుటే ఉడకపెట్టేస్తారనమాట. సిమ్లో పెట్టి ఉడకబెట్టాలండి. ఉడకబెట్టేసి దానికి గుడ్డ గట్టి పెట్టాలి, ఈవినింగ్ ఇవ్వాలన్నమాట. పులుస్తేనూ మంచిదట, ఏదైనా కూడానండి పులుస్తేనూ మంచిదట జావ మాత్రము. అందుకనేసి నైట్ తాగాలనుకుంటే మార్నింగు కాచేసి అలాగా ఈవినింగ్కు బాగా పులుస్తుంది కదా, అలా తయారు చేసి పెట్టుకుంటారనమాట. ఈ వాటర్ బాటిల్స్ అయితే బాగా నచ్చాయండి ఎవ్వరికి కూడాను. ఒక్కొక్కరు ఒక్కొక్క బాటిల్ పెట్టుకున్నారనుకోండి, ఇంకా మనకు ఫిల్టరు ఫిల్టర్ వాటరు ఇందులో పట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఫ్రిడ్జ్లు కూడా అవసరం లేదండి. చాలా చల్లగా ఉన్నాయి. వాటర్ కూడా చాలా మంచిదండి, కుండలో వాటర్ తాగితేను చాలా మంచిది. దీనికి ఏమీ కరెంటుతో పని ఉండదు కదండి. మనకు వాతావరణాన్ని బట్టి వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా ఇందులో వాటర్ మాత్రము చల్లగా ఉంటుందండి. అయితే ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇలా వాటర్ పోసి ఉంచాలండి వాటిల్లోనూ, అవి తెలియడానికి.